చూస్తేనే అర్థమైపోతుంది మేము ఎక్కడికి వెళ్తున్నామో. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో గెస్ చేయండి.
ఇంకా రెండు రౌండ్లు ఉన్నాయి. ఇంకో ట్రిప్ ఉంది.
మొత్తానికి అందరం శ్రీశైలం రీచ్ అయిపోయాం. మా గణపయ్యని తీసుకొని నిమజ్జనానికి. నైట్ వ్యూ చాలా బాగుంది. అన్ని గేట్లు ఎత్తేసారు, ఎత్తారు.
సారీ, పది గేట్లు
ఇంకా ఫైనల్గా మా గణపయ్యకు లాస్ట్ పూజ చేసేసి నిమజ్జనం స్టార్ట్ చేసాము. మళ్ళీ ఎక్కడికి వచ్చారు అని చూస్తున్నారా? శ్రీశైలం వచ్చి దర్శనం చేసుకోకుండా వెనక్కి వెళ్తారా? అందుకే దర్శనం చేసుకొని వెళ్దామని చెప్పేసి సత్రాలలో స్టే చేద్దామని వచ్చాము. వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ అడ్డం పడిపోయారు. దగ్గర దగ్గరగా టైం వన్ అవుతుంది. ఇంకా వాళ్ళని చూస్తేనే అర్థమైపోతుంది ఎంత ఇదిగా పడిపోయి ఉన్నారు కింద.
చూడు ఎట్లుండవో తీ రంగలక్ష్మి అక్క, మీకు సపరేట్ రూమా? మేము మనుషులం కదా, మేము మనుషులం కదా.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై.
మొత్తానికి ఎవరి రూమ్లలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. అక్కడ ఉన్న అక్క మా అక్కకి మా పిన్నికి చైల్డ్హుడ్ ఫ్రెండ్ అంట, చాలా బాగా క్లోజ్ అంట. చాలా బాగా అనిపించింది వాళ్ళని అలా చూసి. మాకు శ్రీశైలం మొత్తం ఆ అక్కే దగ్గరుండి చూపించింది మాకు.
మాకు ఆల్రెడీ తెలుసు.
కానీ ఆ అక్క వల్ల మాకు తెలియని ప్లేసెస్ కూడా చాలా చూసాం. నెక్స్ట్ వీడియోలో పెడతా ఏమేమి చూసామో. మీకు ఆ ప్లేసెస్ తెలుసో లేదో కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం. ఇంకా ఫైనల్గా ఇది.
తాత.
Thank you అందరికీ. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో ఇంకా చాలా ప్లేసెస్ చూసాము, అవన్నీ కూడా అప్లోడ్ చేస్తా, మర్చిపోవద్దు చూడడం. Bye bye.